Hi friends, welcome to MLA Varanasi Surya. Icon Babu స్కెచ్లు, master స్కెచ్లు రోజు రోజుకి మితిమీరిపోతున్నాయి. ఒక పక్క అంటే ఐకాన్ బాబు అనే కాదు కానీ నోరున్న ప్రతి ఒక్కడు యూట్యూబ్ ఉంది కదా అని చెప్పేసి ప్రతిదీ పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసి చాలామంది ఇష్టం వచ్చినట్టు వాగేస్తున్నారు. అందులో ఆ వాగుల్లో రీసెంట్గా ప్రకాష్ రాజ్ అనే ఒక నటుడు, ఒక పనికిమాలినోడు, ఒక బేవకూఫ్, ఎన్నైనా మాట్లాడచ్చు. మొన్నటి వరకు కొంచెం రెస్పెక్ట్ ఉండేది కానీ రెస్పెక్ట్ పోగొట్టుకున్నాడు. పని పాట లేకుండా ఇష్టం వచ్చిన ట్వీట్లు చేస్తూ, చేస్తున్న పనులను డిస్టర్బ్ చేస్తూ చాలా కథలు చేస్తున్నాడు. సో ఈ పిల్ల పిత్రేగాల గురించి నేను మాట్లాడట్లేదు కానీ మా ఐకాన్ బాబు గురించే మాట్లాడాలి. ఐకాన్ బాబుకి పోయే కాలం దగ్గర పడింది, ఇది చాలా క్లియర్. ఎందుకంటే నువ్వు ఒక బేవకూఫ్ గాన్ని టార్గెట్ చేసి ఒక పనికిమాలినోన్ని జనాల్ని మభ్యపెడుతూ తన పబ్బం గడుపుకునే ఎదవల్ని టార్గెట్ చేస్తే ఇబ్బంది లేదు. కానీ ఏ తప్పు చేయని పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయడం, నీ ఈగోకి వెళ్ళిపోయి టార్గెట్ పవన్ కళ్యాణ్ అనే ప్లానింగ్లో జానీ మాస్టర్ని ఇరికించేసి, కమింగ్ త్రివిక్రమ్ను కూడా ఇరికించి పూర్తి స్థాయిలో ఏం చేసైనా సరే పవన్ కళ్యాణ్ మాట్లాడించాలని నీ ప్రయత్నం ఉంది చూడు. ఆ ప్రయత్నం గట్టిగా చేస్తున్నావు కానీ జరిగే పని కాదు. ఐకాన్ బాబు, ఇప్పుడు చెప్తున్న మాట గుర్తుపెట్టుకో, రాసి పెట్టుకో. వీలైతే ఒక మంచి మనిషిని టార్గెట్ చేసి ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా వారి జీవితమే సంకనాకిపోతుంది. నీ జీవితం సంకనాకిపోతుంది, గుర్తుపెట్టుకో. నీకు తెలియట్లేదు అంతే. సో ఓ పక్క ఐకాన్ బాబు ప్లానింగ్స్ ఇలా ఉండి సో పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తుంటే, మరొక పక్క లోకేష్ బాబు రచనలు చేస్తున్నాడు, వ్యూహ రచనలు. ఈయన రచనలు వేరే ఉన్నాయి. ఈయన టార్గెట్ ఏంటి? సీఎం కావాలి. ఎందుకు అంటే పవన్ కళ్యాణ్ గారు అడ్డు ఉంటే తను సీఎం కాలేడు. ఇప్పుడు ఖచ్చితంగా అడ్డు, అది జగమెరిగిన సత్యం అది. సో ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే టీడీపీలో లోకేష్ బాబు సీఎం కావాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజలకేంటి, పవన్ కళ్యాణ్ గారు సీఎం అయితే చాలా మార్పులు జరుగుతాయి. సో రాష్ట్ర ప్రజలకు కావాల్సింది అది. కానీ ఇక్కడ సిచ్యువేషన్ ఏంటి అంటే ఇంటర్నల్గా వ్యక్తిగతంగా వాళ్ళ పబ్బం వాళ్ళు గడుపుకోవడానికి ఎన్నో ప్లానింగ్స్ చేస్తున్నారు. అందులో లోకేష్ బాబు గారు తను అమాయకుడు, మంచోడు. కానీ ఇక్కడ వీటి పక్కన ఊసరవెల్లి రాజేష్ అనే ఒక ఎదవ చేరి ఉన్నవి లేనివి ఆయనకు ఆపాదించి ఆయన వీరుడు సూర్యుడు, తొడగొడితే పైన ఆకాశంలో మెరుపులు మెరుస్తాయి అని చెప్పేసి, ఆయన రియాలిటీ వేరు, వీడు పైకి లేపుతున్నది వేరు. సో ఆ విషయం లోకేష్ గారికి అర్థమైనా కూడా ఏమో నాకు తెలియని పవర్ ఏదైనా నాలో ఉందేమో అని బ్రహ్మానందంలాగా అట్లా ఆకాశాన్ని చూస్తూ కొట్టొచ్చు, నేను ఇక్కడ తొడగొడితే అక్కడ మెరుపులు మెరవచ్చేమో అనే ఆలోచనతో ఈ ఫాల్తూగాడి రాజేష్ గాడి ఫాల్తూ మాటలు నమ్మి నాకు తెలిసి ఆడి మైకంలో లోకేష్ ఉన్నారనేది నా ఫీలింగ్. సో మరి లోకేష్ ఆ మాయలోంచి బయటపడితే ఓకే, కానీ సీఎం కావాలి, ఏం చేసైనా సీఎం కావాలని రెండు తొడలు కొట్టుకుంటుంటే తొడలు వాసిపోతాయి తప్ప ఏముండదు. లోకేష్ గారు మీకే చెప్పేది. సో ఆ గలీజ్గాడి మాటలు విని మీరు మీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. ఎందుకంటే చంద్రబాబు గారి గురించి నేను ఎందుకు మాట్లాడలేదు, ఇన్ని జరుగుతున్నా కూడా చంద్రబాబు గారి గురించి ఎందుకు మాట్లాడలేదు? ఆయనకు రాజకీయ పరిజ్ఞానం ఉంది, ఏం చేయాలి, ఎలా, ఏ టైంలో ఏం చేయాలి అనేది. సో రాజకీయంగా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు స్ట్రాంగ్గానే ఉన్నారు. బ్యాక్డోర్లో మీరు చేసే పనుల వల్ల టీడీపీకి చేటు, జరగకపోగా మీరు చేస్తున్న పనులు జరగకపోగా టీడీపీకి చేటు. వాడేంటి రాజేష్ గాడి వాడి పనికిమాలిన ప్లానింగ్లు ఏంటి? పవన్ కళ్యాణ్ గారిని డ్యామేజ్ చేయాలని. సో ఆ డ్యామేజ్ చేయాలనే ప్లానింగే తప్ప మిమ్మల్ని ఏదో సీఎం సీట్లో కూర్చోబెట్టి ఊరేగి ఆయన బ్రేక్ డ్యాన్స్లు వేయాలని కాదు. ఖచ్చితంగా అవి చేయడు. ఇంకా వీలైతే ఏంటంటే రేపొద్దున పని జరగకపోతే రేపొద్దున మీకే ఎక్కువ పెడతాడు వాడు. మీకు ఎక్కువ పెట్టినప్పుడు తెలుస్తుంది ఆడు పెట్టే బాణం ముక్కులో పెడతాడా ముడిలో పెడతాడో తెలియదు. కానీ ముడ్డి కింద పెడితే మాత్రం చాలా ఘోరంగా ఉంటుంది. ఆ మంట మీరు భరించలేరు. వీలైతే మీ ప్లాన్స్ని ఆపేసుకోండి. లేకపోతే మాత్రం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి నుంచి మీకు ఎఫెక్ట్ ఏమి ఉండకపోవచ్చు, కానీ క్లియర్గా చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, వాడు రాజేష్ అనే జిత్తులమారి నక్క పనికిమాలినోడు ఖచ్చితంగా మీకు టార్గెట్ చేస్తాడు. సో వాడి బారి నుంచి కాపాడడం నాకు తెలిసి టీడీపీ శ్రేణుల వల్ల కాదు. వాడు టార్గెట్ చేశాడు అంటే ఖచ్చితంగా వాడు మీ ముడ్డికే ఎసరెడతాడు. ఆ రోజు రాకుండా ముందుగానే జాగ్రత్త పడి వాడిని పక్కకు పెట్టేయండి. లేకపోతే అంటే అన్నం తిని అన్నం పెట్టిన మనుషుల్ని త్రిబులార్ మీదనే వాడు బాణం ఎక్కువ పెట్టాడంటే మీరెంత, ఎంతసేపు మీ మీద బాణం ఎక్కువ పెట్టడం, ఎంతసేపు వరుసగా లైవ్లు కొట్టాడంటే వాసిపోద్ది మీకు. సో వాడు రాజకీయంగా ఎదగడానికి మిమ్మల్ని వాడుకుంటున్నాడు, మిమ్మల్ని సీఎం చేయడానికి కాదు. ఈ నిజాన్ని గమనిస్తే మీరు ఖచ్చితంగా వాడిని పక్కగా పెడతారు. లేదు అమాయకంగా అలాగే ముందుకు వెళ్తాను అంటే ఖచ్చితంగా రానున్న రోజుల్లో అగైన్ ఒక మంచి మనిషి మీద మీరు టార్గెట్ చేస్తే, పవన్ కళ్యాణ్ గారి మీద టార్గెట్ చేస్తే మీరు మూల్యం చెల్లించుకోవాల్సిన టైం వస్తుంది. సో ఓ పక్క ఐకాన్ బాబు, ఓ పక్క మా లోకేష్ బాబు చేస్తున్న ప్రయత్నాలు, ఈ మధ్యలో ఈ రాజేష్ గారు ఆడే రాజకీయ డ్రామాలు, సో ఇవన్నీ పూర్తిగా సర్వనాశనం అయిపోతాయి. ఎందుకంటే టార్గెట్ మీరు చేస్తున్నది ఒక మంచి మనిషి మీద, అవి ఎప్పటికీ జరగవు. Take care and love you all. Me MLA Varanasi Surya. Thank you.